సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో లోక్సభ, శాసనసభ ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు విడుదలైంది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు పార్లమెంటరీ అలాగే అసెంబ్లీ నియోజకవర్గాల్లో నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. పార్లమెంట్ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా జిల్లా కలెక్టరేట్లలో నామినేషన్లు దాఖలు చేయాలి. శాసనసభ నియోజకవర్గాల్లో ఎవరైతే బరిలో ఉన్నారో వారు నియోజకవర్గంలోని ప్రధాన కేంద్రాల్లో నామినేషన్ దాఖలు చేయాలి. ఒక్కో అభ్యర్థి గరిష్టంగా నాలుగు సెట్ల వరకు నామినేషన్లు దాఖలు చేయొచ్చు. ఒక అభ్యర్థి గరిష్టంగా రెండు చోట్ల పోటీ చేసే అవకాశం కూడా ఉంది. ఇక నామినేషన్లు దాఖలు చేసే సమయంలో అభ్యర్థితో పాటు మరో నలుగురికి మాత్రమే ఆర్ఓ కార్యాలయంలోకి అనుమతి ఉంటుంది. అభ్యర్థితో మొత్తం మూడు వాహనాలకు మాత్రమే అనుమతి ఉంది. పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థులు పదివేల రూపాయల ధరావత్తు సొమ్ము చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు దీనిలో కేవలం యాభై శాతం చెల్లిస్తే సరిపోతుంది. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పాటిస్తూ అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేయాలి. ఇక ఈ నామినేషన్ల ప్రక్రియను పూర్తిగా రికార్డ్ చేస్తారు అధికారులు. నామినేషన్ స్వీకరించే గదిలో అభ్యర్థులు ప్రవేశించే ద్వారాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. మోడల్ కోడ్ అమల్లో భాగంగా అభ్యర్థుల ఊరేగింపులను, నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమాలు కూడా పూర్తిగా వీడియో రికార్డింగ్ చేస్తారు. ఇక నామినేషన్లు దాఖలు చేసేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూస్తే అభ్యర్థులు నామినేషన్లు దాఖలుకు పదమూడు రకాల డాక్యుమెంట్స్ తీసుకురావాలి. పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు ఫామ్ టూ ఏ, అసెంబ్లీకి పోటీ చేసేవారు ఫారం టూ బిలో దరఖాస్తు చేయాలి. ఇక నోటిఫైడ్ తేదీల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే నామినేషన్లు స్వీకరిస్తారు. ఇక పబ్లిక్ సెలవు దినాల్లో నామినేషన్లు స్వీకరించరు. అభ్యర్థులు గరిష్టంగా నాలుగు సెట్ల నామినేషన్ దాఖలు చేయవచ్చు. నామినేషన్లను ఆర్ఓకి కానీ సంబంధిత ఏఆర్ఓకి మాత్రమే సమర్పించాలి. అభ్యర్థి తన నామినేషన్ను నేరుగా కానీ తన ప్రపోజర్ ద్వారా కానీ సమర్పించవచ్చు. అభ్యర్థి నామినేషన్తో పాటు తమ పేరిట కొత్తగా తెరిచిన బ్యాంకు ఖాతా వివరాలు కూడా ఇవ్వాలి. రెండు కంటే ఎక్కువ నియోజకవర్గాల నుంచి అభ్యర్థులు నామినేషన్లు ఫైల్ చేయడం కుదరదు. సో నామినేషన్లు దాఖలు సమయంలో వంద మీటర్ల పరిధిలో గరిష్టంగా మూడు వాహనాలు మాత్రమే అనుమతి ఉంటుంది. అభ్యర్థితో సహా మరో నలుగురు లేదా ఐదుగురు వ్యక్తులు మాత్రమే ఆఫీసులోకి ప్రవేశిస్తారు. నామినేషన్ల స్వీకరణకు సంబంధించి ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేస్తారు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తారు. సువిధ యాప్ ద్వారా నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉంది. అయితే వాటి కాపీలు మాత్రం భౌతికంగా ఆర్ఓకు అందజేయాల్సి ఉంటుంది. ఇక ఫారం ట్వంటీ సిక్స్ ద్వారా తన అఫిడవిట్ను సమర్పించాలి. Form twenty six stamp paper విలువ పది రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఉండేలా చూడాలి. భౌతిక స్టాంప్ పేపర్ అందుబాటులో లేకపోతే ఈ స్టాంప్ కూడా ఉపయోగించుకోవచ్చు అభ్యర్థులు. ఫారం ట్వంటీ సిక్స్ అంటే ఈ స్టాంప్ పేపర్ విలువ పది కంటే ఎక్కువ ఉండాలి. అందుకంటే దీన్ని పోటీ చేసే అభ్యర్థులు తన కుటుంబ సభ్యుల ఆస్తులు, అప్పులతో పాటు తమపై నమోదైన క్రిమినల్ కేసులు, అలాగే న్యాయస్థానాల్లో విచారణలో ఉన్న అన్ని కేసుల వివరాలు కూడా ఈ ఫారం ట్వంటీ సిక్స్లో వెల్లడించాల్సి ఉంటుంది. నామినేషన్ వేసిన తర్వాత ప్రతి అభ్యర్థి రిటర్నింగ్ అధికారి ముందు ప్రమాణం కూడా చేయాలి. ప్రతి అభ్యర్థి నామినేషన్తో పాటు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నామినేషన్ వేసిన తర్వాత అభ్యర్థి రసీదుతో పాటు స్క్రూటినీ తేదీ, అలాగే సమయం, నామినేషన్ ఉపసంహరణ తేదీ, దాని సమయం, గుర్తులు కేటాయించే తేదీ, ఇవన్నీ కూడా నోటీస్ అయితే అధికారులు ఇస్తారు. వాటిని తీసుకోవాలి. నేటి నుంచి ఖర్చు కూడా కౌంట్ అయితే అవుతుంది. నేటి నుంచి అభ్యర్థులు ఖర్చు మొత్తం కూడా కౌంట్ చేస్తారు. అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థి నలభై లక్షల కంటే ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. కేవలం నలభై లక్షల రూపాయలు మాత్రమే ఆలోపే ఖర్చు పెట్టాలి.
ఎంపీ అభ్యర్థి అయితే తొంభై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు చేసుకోవచ్చు, అంతకు మించి ఖర్చు చేయకూడదు. ఇక ఎన్నికలకు సంబంధించి ముఖ్యమైన తేదీలు చూస్తే ఈ రోజు నుంచి నామినేషన్లు దాఖలు చేస్తారు. సో చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు వరకు సమయం ఉంది. ఇక నామినేషన్ల పరిశీలన ఏప్రిల్ ఇరవై ఆరు శుక్రవారం వరకు. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది సోమవారం వచ్చింది. ఇక పోలింగ్ తేదీ మే పదమూడో తేదీ సోమవారం వచ్చింది.